నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సంక్రాంతి వచ్చిందంటే ఏ ఊరు చూచినా, ఏ వాడ చూచినా, ఎవరి ఇంటి ముందు చూసినా ఇంటి ముంగిళ్ళు తీరొక్క డిజైన్లతో రంగురంగుల రంగవల్లికలే దర్శనమిస్తాయి. మహిళలు, అమ్మాయిలు, యువతులు రంగవల్లికల బిజీలో నిమగ్నమైపోతారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా తిమ్మాపూర్ మండలం రేణికుంట గ్రామంలో సర్పంచ్ ఎలక ఆంజనేయులు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఎలక ఆంజనేయులు మాట్లాడుతూ మహిళల, యువతుల ప్రతిభను ప్రోత్సహించేందుకే, సంస్కృతిని నిలుపుకోవడానికి గ్రామంలో ప్రతిబింబించేలా ఈ ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశామని, రాజరాజేశ్వర హాస్పిటల్ డాక్టర్ శిరీష అనిల్ వారి సౌజన్యంతో మొదటి, రెండవ, మూడవ మరియు కన్సోలేషన్ బహుమతులను విజేతలకు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ ల్యాగల వీరారెడ్డి, ఉప సర్పంచ్ ల్యాగల దేవేందర్ రెడ్డి, రాజరాజేశ్వర హాస్పిటల్ డాక్టర్ ఉపేందర్ రావు, శ్రీనివాస్ రెడ్డి, బేతి శ్రీనివాస్ రెడ్డి, వార్డు సభ్యులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, బోయిని శంకరయ్య, పోతుగంటి అనిల్, కె వంశీ, కనపర్తి చంద్రశేఖర్, బావన్ల ప్రవీణ్, బోయిని సతీష్, గ్రామ పంచాయతీ కారోబార్ శ్రీనివాస్, పాల కేంద్రం చైర్మన్ తమ్మనవేని శ్రీనివాస్ యాదవ్, నాయకులు గొల్లపల్లి మల్లేశం, బి రమేష్, దేశిని ఐలయ్య, కనపర్తి బసవరాజు, సత్తయ్య, పోతుగంటి రమేష్, తమ్మనవేని శ్రీనివాస్, కర్ర అనిల్, గొల్లపల్లి తిరుపతి, కాల్వ శ్రీనివాస్, గుజ్జుల తిరుపతి, భాస్కర్ రెడ్డి, రవి, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏలేలో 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 ఏలేలో. ఏలేలో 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల వేడి ఓ వరం. గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ.